హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Prudhvi Properties. నేను ఇప్పుడు రెడీ టు మూవ్ పొజిషన్లో ఉన్న 2 and 3 BHK luxury flats చూపించబోతున్నానండి. ఈ ఫ్లాట్స్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ప్రొవైడ్ చేస్తున్నాను. దానికన్నా ముందు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. మనం ఇప్పుడు చూస్తున్న ఈ luxury 2 and 3 BHK flats location Gajularamaram, GHMC and RERA అప్రూవల్స్తో ఉంది ఇది. సో ఇది ఎగ్జాక్ట్గా మనకి ద్వారకా నగర్ ఫేజ్ 2 gajularamaram దగ్గర వస్తుందండి. సో ఇది ఒక semi gated community, GHMC and RERA అప్రూవల్స్తో ఉంది. ఇంటర్నల్ సెట్ బ్యాక్స్ కూడా మీకు చాలా బాగుంటుందండి. అండర్ సెల్లార్ ఇలా వస్తుంది. ఇక్కడ పార్కింగ్ కూడా మీకు చాలా పెద్దది వస్తుందండి. ఇనఫ్ సఫిషియంట్ కార్ పార్కింగ్ ఉంటుంది. ఇక్కడ మీకు చిల్డ్రన్స్ ప్లే ఏరియా కూడా వస్తుంది. సో ఇందులో మనకి children's play area, gym, office room, solar fencing, ఇట్లా మనకి ఎమ్యూనిటీస్ కూడా అన్ని ప్రొవైడ్ చేస్తున్నారండి. సో లొకేషన్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. అండ్ ఈవినింగ్ వాక్స్ చేసుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి కూడా మన అపార్ట్మెంట్లోనే టైం స్పెండ్ చేసుకోవచ్చు. So building elevation and cellar మొత్తం మీకు చూపించానండి. ఇప్పుడు నేను కామన్ కారిడార్స్ చూపిస్తాను. సో ఒక ఫ్లోర్కి మనం ఇప్పుడు వచ్చామండి. ఇక్కడ కామన్ కారిడార్స్ మొత్తం ఇలా ఉంటాయి. రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉందండి. అండ్ కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. హై క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. It's a semi gated community. మీకు మినిమం ఎమ్యూనిటీస్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్లాట్కి సఫిషియంట్ వెంటిలేషన్ వస్తుందండి. అండ్ మనకి నో కామన్ వాల్స్, ఏ ఫ్లాట్కి కామన్ వాల్స్ అనేవి ఉండవు. 100% వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. ఓన్లీ 58 ల్యాక్స్కే మనకి ఇక్కడ ఫ్లాట్ అందజేస్తున్నారు. మీరు మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవడానికి స్క్రీన్ పైన నేను చూపిస్తున్న నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చండి. అండ్ డీటెయిల్స్ అన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. కాంటాక్ట్ నెంబర్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు, సైట్ విజిట్కి వెళ్ళొచ్చు, ఫ్లాట్ డైరెక్ట్గా చూడొచ్చండి. సో ఇందులో మనకి 1110 2 BHK flats available ఉన్నాయండి. Only 2 BHK west facing flats available ఉన్నాయి. ఇప్పుడు మనం చూడబోతున్నది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఈ ఫ్లాట్ చూపిస్తూ మిగతా డీటెయిల్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్, థర్డ్ అండ్ ఫోర్త్ ఫ్లోర్లో ఓన్లీ 1110 SFTs available ఉన్నాయండి. సో ఎంటర్ అవ్వగానే ఇలా వెరీ స్పేషియస్ హాల్ వస్తుందండి. మనకి ఫుల్ వెంటిలేషన్ వస్తుంది. ఎయిర్ ఫ్లో కూడా చాలా బాగుంటుంది. గుడ్ రీజనబుల్ ప్రైస్కే మనకి ఇక్కడ ఫ్లాట్స్ అనేవి అందజేస్తున్నారండి. ఇటువంటి ప్రైమ్ లొకేషన్లో అసలు మనకి ఈ ప్రైస్లో ఫ్లాట్స్ అనేవి అవైలబుల్ లేవు. ఫ్లోర్ ప్లాన్ చాలా బాగుంటుందండి. ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్ చాలా స్పేషియస్గా ఉంటుంది అండ్ ఫుల్ వెంటిలేషన్ వస్తుంది. ఇంటర్నల్లో యూజ్ చేసినవి కూడా మంచి క్వాలిటీ అండి. మీకు ఇంటర్నల్ డోర్స్ కానీ మెయిన్ డోర్ కానీ హై క్వాలిటీగా ఉన్నాయి. So beautiful flat with reasonable price అండి. సో ఆపోజిట్లో మనకి ఇక్కడ చూస్తుంది పూజా రూమ్ అండి. పక్కన కిచెన్ అండ్ యూటిలిటీ ఏరియా వస్తుంది. ఆపోజిట్ మనకి డైనింగ్ ఏరియా ఉంది. క్రాకరీ యూనిట్ అక్కడ వస్తుంది.
సో ఇందులో ఎమ్యూనిటీస్ చూసుకుంటే మనకి car parking and 2 lifts provide చేస్తున్నారండి, అవుట్డోర్ క్లోజర్వి. Children's play area, gym, office room, security, CCTV మనకి ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేశారు. పవర్ బ్యాకప్ కూడా మనకి కామన్ ఏరియాస్కి ప్లస్ 2 రూమ్స్ అండ్ లిఫ్ట్కి ప్రొవైడ్ చేశారండి. Water storage, Manjeera water and bore water కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. సోలార్ ఫెన్సింగ్ ఉంటుంది, హార్వెస్టింగ్ పిట్స్ ఉన్నాయి. అండ్ టోటల్ ఈ apartment land area 976 square yards అండి. ఈ బిల్డింగ్కి మనకి ఇన్ఫ్రంట్ రోడ్ మనం ఇంతకుముందు చూసింది 30 ఫీట్ రోడ్ వస్తుంది. బిల్డింగ్ మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఓవరాల్గా ఇది ఒక beautiful property with reasonable price అండి. సో ఆలస్యం చేయకుండా నేను చూపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు, సైట్ విజిట్కి వెళ్ళొచ్చు. ఓన్లీ ఫ్యూ ఫ్లాట్స్ మాత్రమే సేల్కి ఉన్నాయి. అండ్ మనకి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. లొకేషన్ హైలైట్స్ కూడా ఒకసారి చూసుకుంటే kphp మెట్రోకి జస్ట్ 4.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ మనకి చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ కిడ్స్ స్కూల్స్ కానీ వెరీ నియర్ బై డిస్టెన్స్లో ఉన్నాయండి. లైక్ మనకి యూరో కిడ్స్ ప్రీ స్కూల్ అనేవి జస్ట్ 2 మినిట్స్ డ్రైవ్లో ఉంది. అండ్ హాస్పిటల్స్ కూడా వెరీ నియర్ బై లొకేషన్లో ఉన్నాయి మనకి. Mamata hospital, like Ramdev hospital ఇవన్నీ మనకి హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లోనే ఉన్నాయి.
లొకేషన్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. అండ్ మనకి గ్రాసరీస్ లాంటివి ఇలా కావాల్సినవన్నీ వెరీ నియర్ బై డిస్టెన్స్లో ఉంటాయి, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి. సో ఓన్లీ ఫ్యూ ఫ్లాట్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను చూపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు.
అండ్ మన ఛానల్లో ఇలాంటి ప్రాపర్టీస్ మరెన్నో పోస్ట్ చేస్తామండి. ఇవన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సేల్కి ఉన్న ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ మరెన్నో మన ఛానల్లో పోస్ట్ చేస్తాము. అలాగే వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. సో ఈ ప్రాపర్టీ కోసం మాత్రం స్క్రీన్ పైన నేను చూపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. ఈ సేమ్ కాంటాక్ట్ నెంబర్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. So that's all for the video friends. Thank you. Thanks for watching the video. Please do subscribe our channel. Thank you.